भारत माता की जय। जय శ్రీరామ్, జై శ్రీరామ్. ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మొట్టమొదటి మీటింగ్ నాకు తెలిసి రాష్ట్రంలో ఫస్ట్ మీటింగ్ మన దగ్గర అయితే ఉన్నది. ఇప్పుడే జూమ్ మీటింగ్ అయిన తర్వాత జూమ్ మీటింగ్ లో కూడా ప్రతి జిల్లాలో మీటింగ్ పెట్టాలి. మీటింగ్ పెట్టిన తర్వాత ఎవరైతే మండల అధ్యక్షులు ఉన్నారో, ఆ పై స్థాయి నాయకులు ఉన్నారో వాళ్ళందరినీ కూర్చుని పెట్టి ఏ మండల్లో మండల అధ్యక్షులు, ఆ పై స్థాయి నాయకులు, జిల్లా నాయకులు కావచ్చు, స్టేట్ నాయకులు కావచ్చు, వాళ్ళందరినీ ఒక కమిటీలకు ఏర్పాటు చేసి ఎవరైతే పోటీ చేస్తున్న నాయకులందరినీ ఏకతాటి మీద తీసుకొచ్చి వాళ్ళందరినీ ఏ విధంగా మనం ఎలక్షన్ పోవాలి అనే రకంగా ఈ మీటింగు ఏర్పాటు చేయడం జరిగింది. సభా అధ్యక్షులు గారు గోదావరి అంజిరెడ్డి గారు, దీనికి ముఖ్య అతిథి వచ్చిన అన్న బీబీ పాటిల్ గారు, అదేవిధంగా ఎక్స్ఎమ్మెల్యే గారు విజయపాల్ రెడ్డి గారికి, అదేవిధంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రవీందర్ గారికి, అదేవిధంగా మన రాష్ట్ర అధికార ప్రతినిధి సంగపన్న గారికి, అదేవిధంగా దేశపాండే గారికి, జిల్లా జనరల్ సెక్రటరీ రాజశేఖర రెడ్డి గారికి, మాణిక్రావు గారికి, జగన్ గారికి, అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్లు, ఎందుకంటే వైస్ ప్రెసిడెంట్లు, సెక్రటరీలు, తర్వాత క్యాషియర్లు, తర్వాత మీడియా మిత్రుడు ఏది రాజుగౌడ్ గారికి, రాజుగౌడ్ నువ్వు ఎట్లయినా నిలబడాలి, జెడ్పీటీసీ మాకు ఏది ఇది వస్తుంది కదా, అత్మలో వస్తుంది, నువ్వు కాంటాక్ట్ చేస్తే మన అకౌంట్ లో వస్తుంది. ఎందుకంటే ఒక జెడ్పీటీసీ వస్తే మనం జెడ్పీ చైర్మన్ కూడా కైవసం చేసుకోవాలి, ఎట్లా నిలబడాలని కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఒక్కసారి క్యాండిడేట్ చేతులు లేవు, లోకల్ బాడీ అయినా, ఎంపీటీసీ అయినా, జెడ్పీటీసీ అయినా, వార్డు మెంబర్లు అయినా, సర్పంచులైనా పోటీ చేసే క్యాండిడేట్ మీ అందరి కోరేది ఏంటంటే, మొన్న ఎలక్షన్ లో ఏ విధంగా అయితే మీరు గెలిపించారో మనం ఇట్లా పట్టుకున్నాం. ఇట్లా పట్టుకుంటే కాంగ్రెస్ అయినా బీఆర్ఎస్ అయినా దీంట్లో ఏముందో అని భయపడ్డారు. అదే విధంగా మీరు ఏ విధంగా అయితే నిలబడతారో ప్రతి ఒక్కరూ దయచేసి నిలబడ్డలకు ప్రోత్సహించండి. మీరు గెలుస్తారో మీకు నేను సహకారం చేస్తానని ప్రతి ఒక్కరు పక్కా చెప్పాలి. ఇప్పటి వరకు స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరూ చెప్పడం జరిగింది. దేశపాండే అన్న కానీ, తర్వాత విజయపాల్ రెడ్డి అన్న కానీ, రవీందర్ గారు అయినా కానీ, అందరికన్నా ముఖ్యమైందంటే భాస్కర్ అన్న ఏ విధంగా పోవాలి, ఎట్లా పోవాలి, తనకు బాగా నాలెడ్జ్ ఉంది. ఎట్టి పరిస్థితుల్లో మన కాన్స్టిట్యూన్సీ గెలిపిస్తే రాబోయే రోజుల్లో మనం గెలవడానికి ఆస్కారం ఉంటుంది అనే రకంగా చెప్పారు. దానికన్నా ముఖ్యం బీబీ పాటిల్ సాబ్. బీబీ పాటిల్ గారికి దగ్గర దగ్గర 22 సంవత్సరాల నుండి ప్రతి ఒక్క క్యాండిడేట్ గురించి ఏ విధంగా పోవాలి ఐడియాలజీ చాలా ఉంది అన్నట్టు. కానీ చాలా మంది ఏంటంటే అన్న హిందీలో మాట్లాడతాడు అని అనుకుంటారు, కానీ చాలా ఐడియా ఉంది. అన్ని గ్రామాలు ఉన్నాయి, 7 కాన్స్టిట్యున్సీలో ఎవరిని నిలబెట్టాలి, ఏ విధంగా పోవాలి, ఏ విధంగా పోతే బాగుంటది అనే రకంగా మనం తన ఐడియా కూడా తీసుకొని తనకు 3 కాన్స్టిట్యున్సీలు వస్తాయి పార్లమెంట్ లో, మిగతా 2 పార్లమెంట్ లో, మెదక్ పార్లమెంట్ లో పటాన్చెరులో అయితే సామాన్యంగా 0 అనుకో. ఇక ఆ యాక్చువల్ ఏంటంటే ఒకటి గుమ్మడిదల ఉంది 8 గ్రామాలు, పటాన్చెరులో 3 గ్రామాలు ఉన్నాయి. సంగారెడ్డి వస్తే ఏమైతుందంటే 4 మండలాలు ఉన్నాయి. ఈ విధంగా పోతా ఉన్నాం. మనకు టోటల్ ఏ విధంగా అయితే ఉందో, ఏ విధంగా పోవాలి, ఎట్లా పోవాలి, ఐడియాలజీ అన్ని ఇప్పటి వరకు చెప్పడం జరిగింది. టోటల్ 28 జెడ్పీటీసీలు ఉన్నాయి. ఎంపీటీసీలు అయితే 283, సర్పంచులు 665, వార్డు మెంబర్లు 5370. అన్ఎంప్లాయ్మెంట్ ను ఎంప్లాయ్మెంట్ ఏ విధంగా చేయాలి? మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇంతవరకు ఈయన జనరల్ సెక్రటరీ ఉన్నాడు, అక్కడ ఒక స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ ఉన్నారు. ఒక సర్పంచ్ అయినా, ఒక వార్డు మెంబర్ అయినా, ఒక ఎంపీటీసీ అయినా, ఒక జెడ్పీటీసీ అయినా, ఎవరైతే ప్రజాప్రతినిధి గెలుస్తారో ఏ ఆఫీసర్తో కొట్లాడడానికి మనం రెడీ ఉంటాం. దాన్ని కంకణం కట్టుకొని ఎట్టి పరిస్థితుల్లో మనం గెలవాలి, ఆరు నిమిషాలు పనిచేయాలి. ఎంపీటీసీ అయినా, జెడ్పీటీసీ అయినా, వార్డు మెంబర్ అయినా, సర్పంచ్ అయినా ఇదొక్కటే కంకణం కట్టుకొని మనం ముందుకు పోవాలి. దీనికి ఇప్పటి వరకు ఏ విధంగా పోవాలి, ఎట్లా పోవాలి, మనకు పోటీ కాంగ్రెస్ పార్టీతో. కాంగ్రెస్ పార్టీ ఎంతమంది మోసం చేసింది? ఆడపడుచులను మోసం చేసింది, రైతులను మోసం చేసింది, యువకులను మోసం చేసింది, చదువుకునే పిల్లలను మోసం చేసింది, ఆ విధంగా వృద్ధులను మోసం చేసింది. ఒకటే అనాలి మనం, ఎవరైతే అన్ఎంప్లాయ్మెంట్ ఉన్నారో, అరే భయ్ మీరు 4,000 రూపాయలు వృత్తి ఇస్తున్నారు యువకులకు, 22 నెలలైంది, 88,000 ఇచ్చినాకనే ఓటు అడగాలన్నారు. ఆడపిల్లలకి ఏమన్నారు? స్కూటీ ఇస్తున్నారు. స్కూల్ చదువుకున్న పిల్లలకి ఏమన్నారు? 5 లక్షలు కార్డు ఇస్తున్నారు. కొత్తగా జంటాలైన వాళ్ళని కూడా వదలలేదు, తులం బంగారం ఇస్తున్నారు. చాలా మంది ఎంతమంది పెళ్లిళ్ళైనా తులం బంగారం ఇచ్చినాక అడగాలని చెప్పారు. రైతులను ఏ విధంగా మోసం చేశారంటే, మీరు రైతు బంధు తీసుకోవద్దు, రైతు భరోసా అని చెప్పి మా 15,000 ఇస్తున్నారు. 3 దఫాలు ఇంతవరకు ఇయ్యలే, ఒక దఫా ఇచ్చిన తర్వాత 12,000 ఇచ్చింది అన్నారు.
ఇంకా వృద్ధులు వాళ్ళు ఏమన్నారు, ఓల్డ్ ఏజ్ పెన్షన్లా వీళ్ళు ఏమన్నా 4,000 ఇస్తున్నారు, 2,000 ఇస్తా ఉన్నారు. ఈ 2,000 ఇంటూ 22,000 44,000 ఇచ్చిన కోట్లు అడగాల. మనకు శుభవార్త ఏంటంటే ఎలక్షన్స్ వస్తాయని మనం చెప్పుకోలేం. మోదీ గారు ఒకటే చెప్పారు, నవరాత్రుల కానుక జిఎస్టీ ఇవ్వడం జరిగింది. ఈ రోజు ఏ వస్తువు కొన్నా కానీ 18% నుండి 5% తీసుకొచ్చిండు. అదేవిధంగా మందుల విషయంలో తీసుకుంటే 0% చేసిండు. క్యాన్సర్ మందులు, ఆ మందులు, ఈ మందులు. తర్వాత చాలా మంది మందుల మీద 18 నుంచి 5% తీసుకొచ్చిండు. ఎంత తగ్గింది? 13% తగ్గింది. గతంలో ఏం చేశారో, ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ హోల్డర్స్ ఉన్నారో వాళ్ళందరికీ ఇన్కమ్ ట్యాక్స్ 12,75,000 వరకు మీరు సంపాదించిన జీరో ట్యాక్స్ కట్టడానికి ఆల్రెడీ గవర్నమెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే నారాయణఖేడ్ ఆందోళన ఉన్నారో, అరే భాయ్ ఛాలెంజ్ చేస్తాం, మీ భూములు ఎవరి ద్వారా పెరిగినాయి, ఎవరి ద్వారా పెరిగినా ముక్కు నాలుగు రాస్తామని అడగాలి. ఏదైతే తీసుకొచ్చినామో అకోలో రోడ్డుతో ఈ రోజు భూముల రేట్లు పెరిగినాయి. నేషనల్ హైవే కాదు ఏది తెలంగాణలో తీసుకుంటే 2200 కిలోమీటర్లు ఉన్నదాన్ని 5800 కిలోమీటర్లు తీసుకుపోయినాం. ఎక్కడ నేషనల్ హైవే అని కొత్త రోడ్లు తీసుకొని షార్టెస్ట్ రోడ్లు తీసుకుపోవడం. రైల్వే విషయంలో తీసుకుంటే వందే భారత్ లో 5 వందే భారత్లు తెలంగాణకి ఇవ్వడం జరిగింది. మొన్న 2 శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా అమృత్ భారత్ స్కీమ్లలో 1200 రైల్వే స్టేషన్లో తెలంగాణ 40 రైల్వే స్టేషన్లు మనము ఒక్కో రైల్వే స్టేషన్ 40 కోట్లతోని రెనోవేషన్ చేస్తా ఉన్నాం. దానిలో భాగంగా 3 రైల్వే స్టేషన్లు మనం చేయడం జరిగింది. ఒకటి కరీంనగర్, ఒకటి బేగంపేట్, ఇంకొకటి వరంగల్. ఈ విధంగా తీసుకుపోతే మనం అన్ని చెప్పడానికి ఆస్కారం ఉంది. అరే మీరు 22 నెలల నుంచి ఎలక్షన్ పెట్టలే. 22 నెలల నుంచి ఎలక్షన్ పెట్టకపోవడం కారణం వాళ్ళు భయభ్రాంతులయ్యారు. ఎందుకంటే గతంలో సర్పంచులు ఎవరైతే ఉన్నారో, ఎంపీటీసీలు ఉన్నారో, జెడ్పీటీసీలు ఉన్నారో, మా ఊరు బాగుపడాలనే ఉద్దేశంతోనే ఎక్కడ కాంట్రాక్ట్ ఉన్నా చిన్న చిన్న కాంట్రాక్ట్ చేసి 5 లక్షలు 10 లక్షలు వాళ్ళు కాంట్రాక్ట్ చేసి ఈ రోజు 650 కోట్లు ఇవ్వాలి వాళ్ళకి. వాళ్ళందరూ బర్నింగ్ గా ఉన్నారు. చాలా మంది మన పార్టీలకు రాని ఉన్నారు. దయచేసి నేను ఒకటే చెప్తా ఉన్నా, ఎవరైతే మండల ప్రెసిడెంట్లు ఉన్నారో ఆ మండల ప్రెసిడెంట్లు పెద్ద మనుషులు ఎవరైతే ఉన్నారో, ఎలిజిబుల్ క్యాండిడేట్లు ఎవరైతే ఉన్నారో, స్తోమత కలిగిన క్యాండిడేట్లు ఎవరైతే ఉన్నారో, మనం ఏ విధంగా గెలవగలుగుతాం మనం ఒకటే గుర్తుపెట్టుకోండి. నేనున్నా, నేను గెలవలేను అనుకో, ఈయన గెలుస్తాడు అనుకో, ఆయనకు సపోర్ట్ చేసి గెలిపించినప్పుడు మా మండల్లో ఒక పట్టుదల వస్తుంది. ఏ మండల ఆఫీస్కి పోయినా కానీ, ఒక ఎంపీటీసీకో మండల ఆఫీస్కి పోయినా కానీ మీకు రేషన్ కార్డు లేదా, లేదా ఇంకో ఏదైనా పని లేదా, మనం మా మండల ఆఫీస్ తీసుకొని పోతే ఈరోజు ఎట్టి బస్సులో పనిచేయడానికి రెడీ ఉంటారు. అది ఒక్క దృష్టిలో పెట్టుకొని మీరు సహకరించాలని నేను తెలియజేస్తా ఉన్నా. నాకు 100% టికెట్ ఇవ్వడానికి రెడీ ఉంటాం.
నడిచేవాడిని చేపట్టుకొని ఉరిపియగలుగుతాం. పండుకున్న వాళ్ళు లేపుకొని ఉరిపియాలంటే వాళ్ళని ఒక్కనే ఉరిపియగలుగుతాం. దాన్ని దృష్టిలో పెట్టుకొని సహకరించాలని ప్రతి ఒక్కరికి, ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నాయకులే, కార్యకర్తలు లేరు. మీరందరూ గెలవకున్నా కానీ చాలా మంది ఏంటంటే గెలిచిన వాళ్ళు లీడర్ అనుకుంటారు. గెలవకున్నా కానీ గెలిచిన వాళ్ళ కన్నా ఎక్కువ స్తోమత కలిగిన నాయకులు ఇది ఉన్నారు. మీరందరు దయచేసి చెప్తా ఉన్నా, చాలా మంది ఏంటంటే ఈ 5 కాన్స్టిట్యున్సీలకు ఇన్ఛార్జీలు వస్తారు, స్టేట్ పార్టీ నుండి ఇన్ఛార్జీలు వస్తారు, మండలి ఇన్ఛార్జీలు వస్తారు, తర్వాత సర్పంచులకు వస్తారు. మనకేంటంటే మన కంకణం కట్టుకొని ఏముండాలంటే జెడ్పీటీసీ, ఎంపీటీసీ. జెడ్పీటీసీ, ఎంపీటీసీలు ఏ విధంగా అయితే ఉన్నాయో, ఎంపీపీలు ఏ విధంగా అయితే ఉన్నాయో, ఏ విధంగా కైవసం చేసుకోవాలి. ఈ చిన్న పని గతంలో ఏంటంటే చాలా పెద్దగా ఉంటుండే. సంగారెడ్డి జిల్లాలో ఎట్టి పరిస్థితులు మనం గెలిపించుకొని మన పార్టీకి గిఫ్ట్గా ఇస్తే ఇంత దృఢత్వంతో సంగారెడ్డి ఉన్నది. సంగారెడ్డి జిల్లా ఏ విధంగా తీసుకుపోవాలి అనే రకంగా మనం తీసుకుపోవాలి. సరే, మనము కాంగ్రెస్ వైఫల్యాలని చెప్పడం జరిగింది. మనం ఏ విధంగా మనం బెనిఫిట్ చేస్తా ఉన్నాం? గ్రామ పంచాయతీ విషయంలో తీసుకుంటే 15th finance నుంచి అమౌంట్ ప్రతి గ్రామ పంచాయతీకి అమౌంట్ వస్తా ఉంది. ప్రతి గ్రామ పంచాయతీకి అమౌంట్ వచ్చినప్పుడు ఎల్ఈడి లైట్ కాడికి తీసుకుంటే బిల్డింగ్ దాకా నరేగా ఫండ్స్ ఏమైతున్నాయో, సీసీ రోడ్ల కాడికని, తర్వాత ఏ విధంగా పనికార పథకం ఉందో పనికారక పథకంతో అన్ని రోడ్ల విషయంలో అన్నింటి విషయంలో మనము సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ వస్తూ ఉన్నది. ఎడ్యుకేషన్ విషయంలో ప్రతి ఎడ్యుకేషన్ దాంట్లో 60% మన ఫండ్ పోతా ఉన్నది. హెల్త్ విషయంలో ప్రతి ఇప్పుడు ఏది బస్సు దవాఖానలో ఏ దవాఖానలో తీసుకున్నా ప్రతి దవాఖానలో మన అమౌంట్ ఉన్నది. సర్వశిక్ష అభియాన్లో మన అమౌంట్ ఉన్నది. ఏ దాంట్లో అయినా కానీ ఏది రైతు వేదికల కాడికి తీసుకుంటే శ్మశాన వాటికల దాకా ప్రతి దాంట్లో ఉన్నాయి. సరే, జిఎస్టీ విషయంలో చాలా మంది ట్రాక్టర్లు యూజ్ చేస్తూ ఉంటారు. ప్రతి ట్రాక్టర్ మీద 1,00,000 రూపాయల పైన తగ్గింది. అదే విధంగా లారీల బిజినెస్ చేస్తూ ఉంటారు. ప్రతి లారీకి 5 లక్షల నుంచి 6 లక్షలు దిగారు. ఒక డీసీఎం తీసుకున్నా, ఒక చిన్న టాటా మ్యాజిక్ తీసుకున్నా, ఏ వెహికల్ తీసుకున్నా మినిమం 1 లక్ష రూపాయల దాకా తగ్గడం జరిగింది. మోటార్ సైకిల్ కొన్నా కానీ ప్రతి ఒక్కరు ఏంటంటే 22వ తారీఖు దాకా మోటార్ సైకిల్ ఎక్కడ అన్ని బ్యాన్ అయిపోయిన తర్వాత 22వ తారీఖు నుంచి ప్రతి మోటార్ సైకిల్ కొన్నారు. ప్రతి మోటార్ సైకిల్ మీద 20,000 30,000 ప్రతి ఒక్కరు తగ్గడం జరిగింది. దేశంతో పోటీ పడతా ఉన్నారు. అందుకోసానికే ప్రతి ఒక్కరు లబ్ధి పొందారు. భారతదేశంలో ఈ రోజు మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, బీఆర్ఎస్ కాదు, కాంగ్రెస్ కాదు, కాంగ్రెస్ పార్టీకి ఎందుకంటే మందానికి రాని ఉంటారు. కానీ మీ లోకల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆహ్వానించండి. మనకు ఎవరైతే అవసరం ఉందో వాళ్ళు ఎంతమంది పోటీ పడ్డా కానీ మన దాంట్లో క్యాండిడేట్ లేకున్నా కానీ ఆ ముగ్గురు పోటీ పడితే ఒకరు టికెట్ రాగానే వాళ్ళిద్దరు మన దాంట్లో కావించి ఆహ్వానించి మన టికెట్ ఇవ్వడానికి రెడీ ఉండాలి. అది ఎవరైతే మీరు మండల్లో ఎవరైతే ఉన్నారో పెద్ద మనసు తీసుకొని మనం గెలవాలి పార్టీలో గెలిచినప్పుడే రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ సంగారెడ్డి పార్టీ నుండి ఇంతమంది ఎంపీటీసీలు గెలిచారు, ఇంతమంది జెడ్పీటీసీలు గెలిచారు, ఇన్ని ఎంపీపీలు అయినాయని కారణంతో మనం ముందుకు పోవడానికి ఆస్కారం ఉంటుంది. మన దాంట్లో వచ్చిన తర్వాత ఎంత గొప్పతనం అంటే మీరు చూస్తా ఉన్నారు. అదే బీఆర్ఎస్ పార్టీ నుండి 10 మంది పార్టీలో కాంగ్రెస్ పోవడం జరిగింది. గెలిచిన 8 మంది ఎమ్మెల్యేలు, 3 ఎమ్మెల్సీలు ఏ ఒక్కరైనా పార్టీ మారిరా? అది భారతీయ జనతా పార్టీ గొప్పతనం. అది మీ అందరి సహకారం. మొన్న మీరు ఏ విధంగా అయితే నా కోసానికి ఆర్నిశలు కష్టపడి నన్ను ఏ విధంగా గెలిపించారో ఆ విధంగా మీ మండల్లో మీరందరూ వాళ్ళని గెలిపించడానికి కంకణం కట్టుకొని ముందుకు పోవాలని తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మీ మండలం మీరు గెలిచిండ్రనుకో, మండల ప్రెసిడెంట్ అయినా ఉన్న మండల స్థాయి పై నాయకులకైనా మంచి ఒక ఆహ్వానం దొరుకుతుంది. ఎందుకంటే మా మండలం నుంచి ఇంతమంది ఎంపీటీసీలు గెలిచారు, ఇంతమంది ఈ విధంగా గెలిచారు అనే కంకణం కట్టుకుని యూనిటీగా ఈ నెల రోజులు పనిచేయాలని తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరికి ఏంటంటే రాబోయే ఆల్టర్నేటివ్ ఏంటంటే భారతీయ జనతా పార్టీ అని. భారతీయ జనతా పార్టీ ఏ విధంగా ముందుకు పోవాలి, ఏ విధంగా దీన్ని ఉరుకులు పరుగులు పెట్టాలి అనే రకంగా పోతుంది. ఒక్కటే మనకి ఏంటంటే అన్నిటికన్నా వాళ్ళందరూ బిరుదేమిచ్చారంటే భారతీయ జనతా పార్టీలో ఉన్న వార్డు మెంబర్ కాడికేని ప్రైమ్ మినిస్టర్ దాకా ఏ ఎంపీటీసీ అయినా, జెడ్పీటీసీ అయినా, లేకుంటే ఎమ్మెల్యే అయినా, ఎమ్మెల్సీ అయినా, ఎంపీ అయినా, మినిస్టర్లు అయినా ఏ ఒక్కరు అవినీతి చేశారనుకో తెల్లారే వాళ్ళకు వేటు పడుతుందని ఎప్పుడైతే మోడీ గారు ఉన్నారో, మోడీ గారు ఉన్నంత వరకు భారతీయ జనతా పార్టీ ఎవరు అవినీతి చేయరని కంకణం కట్టుకొని ప్రజలు కూడా మనకు సహకరిస్తారు. ఆ సహకారమే రేపు పొద్దున ఓటు పరంగా మనకు వస్తుంది. ఎందుకంటే ఈ రెండు పార్టీలు అవినీతి చేస్తా ఉన్నది. గతంలో బీఆర్ఎస్ పార్టీ అవినీతి చేసింది, కాంగ్రెస్ పార్టీ అవినీతి చేస్తుంది. మనకు అన్నిటికన్నా బిడితే ఏంటంటే అవినీతి లేకుండా ఉన్నది భారతీయ జనతా పార్టీ. అది వాళ్ళే రాబోయే రోజుల్లో ఏదైతే ఉందో వాళ్ళ చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలి. రైతులు ఏదైతే ఉందో 6,000 రూపాయలు 32 లక్షల మందికి 6,000 రూపాయలు ఇస్తా ఉన్నాం. 6,000 రూపాయలు డీబీటీ కింద మనం ఇస్తా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం నుండి ఏ ఒక్కరైనా దాని మధ్యలో ఒక రూపాయి తీసుకుంటున్నారా వాళ్ళని అడగాలి రైతులు. అందుకోసానికి మాకు ఓటేయాలి. 6,000 డీబీటీ అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ కింద వాళ్ళకి డబ్బులు వస్తా ఉన్నాయి. ఇట్లా స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో స్కిల్ ఇండియా, తర్వాత విశ్వకర్మ, తర్వాత ఏంటంటే మేక్ ఇన్ ఇండియా, తర్వాత ఏంటంటే అన్ని స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ స్కీమ్స్ కూడా మీకు ఇస్తాం. ప్రతి ఒక్కరు లా పార్టీ ఏదైతే ఉందో లా పార్టీలో మనకి ఎంతమంది స్కీమ్స్ లో వీళ్ళు ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళందరినీ మనం టచ్ చేయాలి అంతే. ఈ టచ్ చేస్తే ఆటోమేటిక్ వాళ్ళ హృదయం కలిగి అవతల డబ్బులు ఇచ్చినా గానీ మన ఓటు వేయడానికి రెడీ ఉంటారు.
ఇంత గొప్ప వరం మనకు రావడము మోదీ గారిది మనం అందరం కష్టార్జితం. ఇప్పటి వరకు చెప్పడం జరిగింది, చాలా మంది 30, 40, 40 సంవత్సరాల నుంచి ఇప్పుడు మనకి ఎలిజిబిలిటీ ఆఫ్ ఇంత కనీసము 1000 మంది పైన మనకు గెలవాలి, గెలిపియాలి, గెలుపు కోసానికి ప్రయత్నం చేయాలి. దాని సహకారం మేము చేయడానికి రెడీ ఉన్నాం. దీన్ని ముందుకు తీసుకుపోవాలి. మీరందరూ నిస్వార్థంగా పనిచేసి దీనికి ఏ విధంగా ముందుకు తీసుకోవాలి. ఎందుకంటే మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఒక క్యాండిడేట్ నిలబెట్టినాం, ఈ క్యాండిడేట్ నిలబెట్టి ఆయన ఓడిపోతుండే ఓడిపోతున్నారు, మేము గెలుస్తున్నాం, 10 మంది మీరు అన్నారు మేము గెలుస్తున్నాం మేము గెలుస్తున్నాం అంటే మిగతా కూడా మన దిక్కు న్యూట్రల్ ఓటర్స్ ఏవైతే ఉన్నారో మన దిక్కు మొగ్గు చూపేయడానికి ఆస్కారం ఉంటుంది. దీన్ని బట్టే మన చేతుల్లో ఉంది, మనం ఏ విధంగా గెలిపించాలి, ఏ విధంగా తీసుకోవాలో మన చేతిలో ఉంది. ఈరోజు ఒకటే ప్రమాణం చేయాలి, దయచేసి ఏ మండలంలో అయినా ఏ క్యాండిడేట్ నిలబెట్టినా ఓడిపోతుర్రని మన నోట్లకేం రావద్దు, ఓడిపోతున్నారని మన నోట్లకేం రావద్దు, మనం గెలిపిస్తున్నాం గెలుస్తున్నాం అనే రకంగా దానికి మీరు అందరు గట్టిగా చప్పట్లు కొట్టాలి. పోదాం. దీనికి పార్టీ సూచనలు ఉంటాయి. తర్వాత ఎక్స్ఎమ్మెల్యే గారు విజయపాల్ రెడ్డి అన్న గారు ఏమన్నారంటే, ఎయిత్ రోజు ఒక జడ్జిమెంట్ రాబోతుంది, 9th నుంచి నోటిఫికేషన్ వస్తుంది. 8th రోజు జడ్జిమెంట్ రాబోతుంది, 9th నుంచి నోటిఫికేషన్ పెట్టారు. ఒకవేళ మనం ఎందుకు ఒప్పుకున్నాం దీని గురించి, 42% ఎందుకు ఒప్పుకున్నాం అంటే, గతంలో ఈ 42%లో 10% ముస్లింలు పెట్టారు, 10% ముస్లింలు పెట్టారు. గతంలో 4% పెట్టినప్పుడే హైదరాబాద్ లో 150 సీట్లు 34 సీట్లు ముస్లింలు పోవడం జరిగింది. దీనికి అందరి కారణం ఏంటంటే ఎవరైతే బీసీలు ఒరిజినల్ బీసీలు ఉన్నారో వాళ్ళను కొట్టేసి వాళ్ళకి ఇవ్వడం జరిగింది, వాళ్ళని కడుపులను కొట్టడం జరిగింది. అందుకోసానికే మేము 10% లేకుండా ముస్లిం లేకుండా ఇస్తే భారతీయ జనతా పార్టీ సపోర్ట్ చేస్తాం. ఇప్పుడు జీవో ఏ రకంగా ఇచ్చిందంటే దీనిలో ముస్లిం లేరు. అయినా as per supreme court norms ప్రకారం మీరు ఏంటంటే 27% ఎస్సీలు ఎస్టీలు ఉన్నారు, దీంట్లో 42% అంటే 69% వచ్చింది. దీంట్లో మనకు రావాలంటే ఏ విధంగా అంటే పార్లమెంట్ లో బిల్ పాస్ కావాలి, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ అనేది చేంజ్ కావాలి. ఈ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ చేంజ్ కాకపోతే రేపు పొద్దున హైకోర్టులో ఒకవేళ 42% కాదు పాత దాని మీద ఇవ్వాలనుకుంటే వాళ్ళు ఎలక్షన్ పోవడానికి రెడీ ఉంటారు. ఎట్లా అంటే వీరు ఇచ్చిన బీసీ రిజర్వేషన్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని మళ్ళీ రిజర్వేషన్ చేంజ్ కావడానికి ఆస్కారం ఉంటుంది. అప్పుడు ఏమైతుందంటే పార్టీ పరంగా మేము ఇస్తా ఉన్నాం, మేము పార్టీ పరంగా ఇస్తాం 42% అన్నాం. పార్టీ పరంగా వాళ్ళు ఇస్తే బీజేపీ ఎప్పుడో రెడీ ఉంటుంది, ఎందుకంటే బీసీలకు న్యాయం చేయాలనే ప్రపోజల్లో ఉన్నది, దాని మీద మనం పోతాం. అందుకోసానికే ఎలక్షన్ రావని మనకు కాదు, ఒకవేళ ఒకవేళ బై ఛాన్స్ 8 తారీఖు కూడా వాళ్ళు జడ్జిమెంట్ ఏ విధంగా ఇస్తారో మనం రెడీ ఉండాలి ఎలక్షన్ కోసానికి. మేము తిరగడానికి రెడీ ఉన్నాం. ఇప్పుడే గోదావరి చెప్పింది ఏంటంటే, మా కొడుకు పెళ్లి 24 తారీఖు ఉంది, 23 తారీఖు ఒకవేళ ఎలక్షన్ పెడితే 23 తారీఖు ఎలక్షన్స్ అయిపోతాయి. 24 తారీఖు మీరు అందరం ఐటెక్స్ ఏదైతే ఉందో అందరూ వచ్చి మా కొడుకును ఆశీర్వదించాలని తెలియజేస్తా ఉన్నాను జంటను. మళ్ళీ 26 తారీఖు, 27 తారీఖు ఉన్నాయి, 23 తారీఖు ఎలక్షన్స్ ఉన్నాయి, 27 తారీఖు ఎలక్షన్స్ ఉన్నాయి. ఈ ఎంపీటీసీ జెడ్పీటీసీ మనకి దీంట్లో ఏమైందంటే, గతంలో ఎంపీటీసీ ఎవరైతే లాడరో జెడ్పీటీసీ లాడరో వాళ్ళు రిజల్ట్ వచ్చిన తర్వాత వీళ్ళు ఓడిపోతే కనీసం సానుభూతితో సర్పంచ్ గెలుస్తా ఉండే. ఆ భయంతో ఏం చేసిండంటే 11 తారీఖు ఏది ఎలక్షన్ రిజల్ట్ పెట్టి నవంబర్ 11 తారీఖు ఎప్పుడు పెట్టారు? నవంబర్ 11 తారీఖు. అంత లోపల ఈ ఎలక్షన్ అయిపోతుంది, ఈ రిజల్ట్ కూడా వస్తుంది సర్పంచ్. అంటే దీనిలో ఏంటంటే ఒక్కరు పోటీ చేయాలంటే రెండు పోటీ చేయాలన్నా, ఒకటి పోటీ చేయాలన్నా, వేరే పోటీ చేయాలన్నా అంత భయభ్రాంతులతో ఈరోజు పెట్టడం జరిగింది. అందుకోసానికే మనం కూడా ఒక కంకణం కట్టుకొని ముందుకు పోయి ఏ విధంగా పోవాలి, ఎట్లా పోవాలి ఒక్కసారి మీరు అందరు కూర్చొని డిస్కషన్ చేయండి. దీనికి పార్టీ ఆఫీస్ కూడా ఈ రోజే ఇప్పుడే జూమ్ మీటింగ్ చేయడం జరిగింది. స్టేట్ పార్టీ నుండి ప్రతి కాన్స్టిట్యున్సీకి ఇన్ఛార్జ్లు వేస్తారు, ప్రతి మండలికి ఇన్ఛార్జ్ చేస్తారు. ఇన్ఛార్జ్లతో కోఆర్డినేషన్ చేసి మంచి క్యాండిడేట్ సెలెక్ట్ చేయాలి. మంచి క్యాండిడేట్ సెలెక్ట్ చేసినప్పుడే మనం ముందు పోవడానికి ఆస్కారం ఉంటుంది. దీంట్లో ఒకటే నేను చెప్తా ఉన్నా, పార్టీ టికెట్ కోసానికి ఎవరికి ఎవరు డబ్బులు ఇచ్చే అవసరం లేదు. మీ గెలుపు కోసానికి మీరు ఖర్చు పెట్టుకుని గెలవాలని తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో ఏమవుతుందంటే టికెట్ కోసానికి వాళ్ళు సగం పైసలు ఖర్చు పెట్టుకొని పోతారు. మన అది కాదు, సహకరిద్దాం, ముందుకు తీసుకుపోదాం, వాళ్ళకి గెలిపిద్దాం. దీనికి మనమందరం కంకణం కట్టుకొని పోయి దీనికి సహకరించాలని అందరు కోరుతూ ఈ అవకాశం పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను. రెండు చేతులేసి భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందరికీ అడ్వాన్స్ దసరా శుభాకాంక్షలు. దీనికి దసరాతోనే మనం ఏ విధంగా అయితే ముందుకు పోతా ఉన్నామో ఆ విధంగా ఎలక్షన్ కూడా గెలుపే లక్ష్యంగా పోవాలని ప్రతి ఒక్కరు కోరుతా ఉన్నాను. Thank you.